దేవునికి తగినట్లు మీరు నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను. దేవునికి తగినట్లు మీరు నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను. దేవునికి తగినట్లు మీరు నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను. లోకములో తన వారికి అంతము వరకు చూపించెనేసు శాశ్వత ప్రేమన్. లోకంలో తన వారికి అంతము వరకు చూపించెనేసు శాశ్వత ప్రేమన్. ప్రభువుననుసరించి మీరందరును ఒకరి ఎడల ఒకరు ప్రేమ చూపుడి. ప్రభువుననుసరించి మీరందరును ఒకరి ఎడల ఒకరు ప్రేమ చూపుడి.
హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా.
దేవునికి తగినట్లు మీరు నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను. దేవునికి తగినట్లు మీరు నడచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
ప్రభు సంతసించునట్లు అన్నిటి యందు ఆయనకు తగినట్టు నడచువారలై. ప్రభు సంతసించునట్లు అన్నిటి యందు ఆయనకు తగినట్టు నడచువారలై. పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతంబును కనుపరచి ప్రభువును మహిమపరచుడి. పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతంబును కనుపరచి ప్రభువును మహిమపరచుడి.
హల్లెలూయా, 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 మేము హల్లెలూయా, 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 మేము హల్లెలూయా.
దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను. దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి.
మహిమగల పరలోక తండ్రి,
God of glory,
మహిమగల దేవ,
God of memory.
మహిమగల దేవ,
In the name of Lord Jesus Christ,
మా ప్రభు రక్షణ క్రీస్తు నామములో
you prevent short time of fellowship with thy word and those in the neighborhood.
మేము మా పరిస్థితిని బట్టి చూస్తే మేము ఎండిపోయిన వారుగాను ఓడిపోయిన జీవితం కలిగిన వారు మనం ఉన్నామని ఒప్పుకుంటున్నాం.
We can read now Isaiah chapter forty-three,
యెషయా నలభై మూడో అధ్యాయం మనం చదువుకుందాం.
and he is
ఎత్తి పట్టుకొనును.
chapter forty-two,
నలభై రెండో అధ్యాయం
verse one.
మొదటి వచనం.
Behold my
తన కంఠస్వరం వీధిలో వినబడనీయుడు. దాని మీద ఉన్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చున్న దేవుడని యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు.
In Blood.
All, uh, verse four, last part. And uh, the isle shall wait for the law, for his law. This is God's will
ఇది దేవుని యొక్క చిత్తమైనది.
to, uh, to wait for, for his law
ఆయన ధర్మశాస్త్రం కొరకు వేచి ఉండుట,
Pay judgment. He sit down. High upon the earth. High and new
till he finishes his purpose and uh, his judgment.
ఆయన ఉద్దేశంలో అనేక తీర్పులు నెరవేర్చే వరకు కూడా
He will uh, wait patiently for us
ఆయన మన కొరకు ఓర్పుతో వేచి ఉన్నవారు.
who have become totally blind and hated,
వారు సంపూర్ణంగా వారు సంపూర్ణంగా గుడ్డివారైపోయినారు.
and they, they are becoming worse and worse.
వారు ఇంకా దుస్థితి నుండి మరి యొక్క దుస్థితిలోకి దిగజారిపోతున్నారు.
in a very solemn way.
అందుకని అపోస్తలుడైన యోహాను ఎంతో గంభీరంగా ఈ విషయాన్ని రాస్తున్నాడు.
Revelation, Revelation.
పద్నాలుగు.
And unto the angel of the church of the Laodiceans write, these things
దేవుని సృష్టికి ఆది అయిన వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానను వెచ్చగానను లేవు. నీవు చల్లగానను వెచ్చగానను ఉండిన ఉండిన మేలు. నీవు వెచ్చగానను చల్లగానను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయ ఉద్దేశిస్తున్నాను.
that I love, I rebuke and chasten.
నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
They, they then they become wine, and they that blind they become open.
దేవుని యొక్క సహాయం లేకుండా ఎవరు కూడా ధనవంతులు కాలేరు. దేవుని యందు ఆత్మీయంగా ఐశ్వర్యవంతులు కాలేరు.
Father in his throne.
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చునే ప్రకారం జయించు అని నాతో కూడా నా సింహాసనం కూర్చుండనిచ్చెదను.
Verse twenty-two, he that hath an ear, let him hear what the Spirit saith unto the churches.
ఇరవై రెండవ వచనం, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
And so even happy one ear, let, let him
Uh,
జయించువాడు దేవుడు ఆయన సింహాసనం మీద కూర్చొని
and he failed to enter even small as earth.
Pardon, he fails to.
Will
ఆయన ప్రేమను మనం గుర్తించేదానికి తప్పిపోయిన వారుగా ఉన్నాం. ఈ వాక్యం పట్ల శ్రద్ధను చూపించేవారుగా ఉన్నారు.
But uh, our Lord gives a warning next time in the book of Revelation, chapter one.
ఈ విషయాన్ని బట్టి ప్రకటన మొదటి అధ్యాయంలో దేవుడు మనకు హెచ్చరికిస్తున్నాడు.
True are thy ways, thou King of saints. Last one.
వారు ప్రభువా దేవ సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. యుగములకు రాజా, నా మార్గములు న్యాయములను, నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసేదరని చెప్పుచు దేవుని దాసులకు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు.
Any are blessed?
When you have my blessed.
Yes, go. Bye. You pray for the stones.
Romans chapter six.
Romans Romans chapter six. Now for the foundation. Foundation for foundation. Please.
You can see that by receiving the
బాప్తిసం పొందిన తర్వాత మాత్రమే ఒక వ్యక్తి తన అనుభవాన్ని కలిగి ఉంటాడు. ఆంతర్యంలో అనుభవం కలిగినప్పుడు బాహ్యంగా దాన్ని చూపించగలడు.
Yes. You can pray now, brother. Wherever you go, you can pray now. You can foundation.
Christ.
Slide beans.
And those who have become clear, then they have a testimony and give.
You pray.
యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. సంతసించుమా ఓ సంగమా, సంతసించుమా ఓ సంగమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా, ఉల్లసించి నీ ప్రభువును కొనియాడుమా. యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. విరోధి చేతిలో బందీలమైనను విడిపింపమనల పంపెను తన ప్రియ కుమారుని. చేసెను మనలన్ తన రాజ్య ప్రజలుగా, చేసెను మనలన్ తన రాజ్య ప్రజలుగా. పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలు నిచ్చెను, పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలు నిచ్చెను. యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా.
నూతన స్వభావమును దయచేయను, ఉంచెను తన ఆత్మను మన హృదయమందున. తీసివేసె మన నుండి రాతి హృదయముల్, తీసివేసె మన నుండి రాతి హృదయముల్. తన విధులననుసరింపజేసె మనలను, తన విధులననుసరింపజేసె మనలను. యేసు ప్రభువునందు నిలచియుందము, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. లోకమందు శ్రమలెన్నో విస్తరించగా, బితిల్లజేయ శత్రువు విజృంభించగా, కృంగిపోకుమా నిరాశపడకుమా, కృంగిపోకుమా నిరాశపడకుమా. అవియే మనల నడుపును నిత్య మహిమకు, అవియే మనల నడుపును నిత్య మహిమకు. యేసు ప్రభువునందు నిలచియుందము, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.